అంకుల్ లోపల ఉన్నాడు ఏంటో టెన్ ఫిఫ్టీన్ అయితే నేను వెళ్ళిపోయి టెన్ కి వస్తాను ఇప్పుడే రానా నమస్కారం నమస్కారం మీ నాన్న లేరు కదా మంచిది టీ కాఫీ ఏమైనా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మ గారు ఆనంద్ చెప్పింది మీ గురించి కూడా జెసి చాలా చెప్పింది బామ్మ గారు అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మ నేను ఇంగ్లండ్లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని going? We didn't know, baby. What's happening? Why should we leave? This isn't our country anymore. We're in the middle of a war. But I grew up here. Baby, I'll explain everything later. But I haven't even said goodbye to my friends. సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశదేశాలు తిరుగుతుందా మాకు చివరికి భారతదేశం ఒక ఇచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై ఓకే వాట్స్ యూ వ్యూ అబౌట్ వార్స్ ఆనంద్ స్టూడెంట్స్ కి ఏంటి చేస్తావు ఈ దేశం శత్రువు ఆ దేశం విరోధి వాళ్ళు వినవదం ప్రౌడ్ అని చెప్తావా చెప్పనే చెప్పను బామ్మ వారెందుకు వారు లవ్ ఇస్ ఇంపార్టెంట్ నాకు అన్ని కంట్రీస్ ఇష్టమే బామ్మ ఐ లవ్ బ్రిటిష్ అండ్ బ్రిటిష్ పీపుల్ ఫుడ్ కూడా ఫ్రూట్ క్రమ్ ప్యాట్స్ ఫిష్ అండ్ చిప్స్ బర్గర్ ఇలాంటివే నాకు ఇష్టం ఇంగ్లాండ్ టీం అంటే నాకు చాలా ఇష్టం బామ్మ ఆండర్సన్ పీటర్సన్ డేవిడ్సన్ వాళ్ళంతా నాకు చాలా ఇష్టం జెసికా అంటే కూడా ఇష్టమా ఐ లవ్ విత్ హా చిచి హ్మ్ మామగారు సడన్ గా అడిగేసరికి ఆవిడకి ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ లో ఏదో చెప్పేశాను యాక్చువల్ గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు నేనేమి రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్ గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు ఆర్ క్రేజీ ఆనంద్ జస్ట్ లైక్ ఫ్రాంక్ ఫ్రాంక్ గురించి మాట్లాడను అన్నావు కదా మరి ఇప్పుడు ఎందుకు ఆడు గురించి మాట్లాడుతున్నావు యు షుడ్ డెఫినెట్లీ టాక్ టు హిమ్ నేను ఎందుకు ఆడుతో మాట్లాడాలి ఆ నాకు మామ బావ నేను ఎందుకు మాట్లాడాలి నో అన్న తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది ఐ థాట్ ఇట్ వుడ్ బి గ్రేట్ ఇఫ్ యు కంగ్రాట్యులేట్ హిమ్ ఫ్రాంక్ యా మన ఫ్రాంక్ మ్యారేజ్ ఆ ఫోన్ కొట్ట వీడియో కాల్ పెట్టి నేను మాట్లాడకపోతే ఒట్టు మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే ఎలా ఇవ్వే హ్యాండ్ నేను కొడతాను అరే ఫ్రాంక్ ఎక్కడ ఉన్నావురా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ Ah how are you buddy my buddy congratulations marriage for you you made my day buddy <laughs> love you love you love you nike <laughs> అన్నా వచ్చాడు సన్నీ ఇప్పుడే వచ్చా అవునన్నా కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం అదాళ్ళు నాకు ఇవ్వడం సి మేమంతా ఒక సర్కిల్ ఇప్పుడేంటి ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా సార్ టేక్ ఇట్ సార్ హ్యాపీస్ ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రైట్ గా నాతోనే డీల్ చేయండి బైది బై మన ల్యాండ్ అమ్ముతున్నారటగా అది నా లైన్ నేను అమ్ముకుంటా భూపతి సార్ ఏమైనా నువ్వు చేసే తప్పు భూపతి బ్రిటిష్ కాలంలో కొన్న స్థలం ఎమోషన్ అవి ఉంటాయి కదా అయినా అమ్మేస్తున్నారు కదా హ్యాపీగా నువ్వే కొనేసుకో ఓకే సార్ నీలాంటి ఫ్రాడ్కి నా ల్యాండ్ అమ్మును నేను ఫ్రాడ్ అంటా సార్ డ్రగ్స్ కేసు పెట్టేద్దాం సార్ పెట్టేద్దాం న్యాయంగా వెళ్దాం తెల్ల పౌడర్ అమ్ముతున్న తెల్ల దొర ఓకేనా సూపర్ కదా ఇది రాసేసుకుందాం భూపతిని మర్డర్ చేసిన తెల్లూడని రాస్కో ఇట్స్ లైసెన్స్డ్ Jessica! Yes, Dad? What's going on? Do you love him? Yes, Daddy. Actually, I wanted to talk about this with you. Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years? All I can say is, you're hell bent on causing me pain. Hello? Anand! My dad is very angry with me. I love him. He's a good friend. Hey! ఇదొక చిన్న విషయం దీనికి ఎందుకు వరీ అవుతావు మా నాన్న ఉన్నారుగా చూసుకుంటారులే నో ఆనంద్ యు డోంట్ అండర్స్టాండ్ హ్మ్ యు ఆర్ నాట్ అండర్స్టాండింగ్ మా నాన్న ఎంత పెద్ద ఐడియాలజిస్ట్ ఎంత పెద్ద రెవల్యూషనిస్ట్ తెలుసా ఆయన క్యాస్ట్ ఏంటో ఆయనకే తెలియదు ఆయన నా మాట విను చేసిక రేపు మనం వెళ్తున్నాం మా నాన్నకి చెప్తున్నాం పోస్ట్ ఆఫీస్ లో రిజిస్టర్ ఆఫీస్ లో పెళ్లి చేసుకుంటున్నాం ఓకే ఓకే ఆనంద్ రిలాక్స్ రేయ్ నా పెళ్ళిలో అందరికి బర్గర్స్ పెట్టాలరా నమస్కారం సార్ చెప్పండి ఈ ఏడు తాతగారి వర్ధంతికి ఎంత మంది స్టూడెంట్స్ కి ఫీజు కట్టాలి శ్రీనివాసు జగను వినోదు బాలాజీ పోయిన సంవత్సరం కూడా వాళ్ళకే కదా కట్టాను అంటే అది వాళ్ళు ఫెయిల్ అయ్యారు సార్ మళ్ళీ కట్టాలి వాళ్ళకి చెప్పేయండి మళ్ళీ ఇంకోసారి ఫెయిల్ అయితే నేను ఫీజు కట్టను ఓకే నానా మీతో కొంచెం మాట్లాడాలి చెప్పు నానా నేను జసిక అర్థమైందా అర్థమైందా ఒకళ్ళొకరు లవ్ చేసుకుంటున్నారు అంతే కదా సూపర్ రా సూపర్ మ్యాటర్ రా వేరే కులం వేరే మతం అన్నింటినీ దాటేసి వేరే కంట్రీ అమ్మాయిని లవ్ చేసావు కదా రేత తా నీ మనవడి తోపు తనవడి తోపు ఎక్కడికో వెళ్ళిపోయాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు అయ్యో అన్నా జసికా వాళ్ళ డాడీకి ఇష్టం లేదు వాడబ ఇష్టం లేదండీ వాళ్ళ డాడీ నాన్న ఓ అన్నానా డాడీ డాడీ రే తప్పు నీదేరా నువ్వు అందరు డాడీలు నాలాగా చాలా విశాల హృదయంతో ఉంటారనుకుంటున్నావు మిగతా వాళ్ళంతా చాలా ఇరుగ్గా ఉంటారా నేను చూసుకుంటాలే థ్యాంక్స్ నాన్న ఎంత గొప్ప కోడలు పిల్లలు తీసుకొచ్చావురా నీ చెల్లి వల్ల జరిగిన అవమానం నీ వల్ల క్లియర్ అయిపోతుంది అబ్బాబా ఐ లవ్ ఫ్రాన్స్ అండ్ ఫ్రెంచ్ పీపుల్ ఫ్రెంచ్ ఉద్యమం అజరామరమైంది సమానత్వ సిద్ధాంతానికి ఆది రా ఫ్రెంచ్ ఉద్యమం హూస్ బాంప్స్ రే ఆ దిల్లని లవ్ చేసేవరా

అయితే కేంబ్రిడ్జ్ లో ఉన్న వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళ అంటే నువ్వు బ్రిటిష్ దానివా నేను కేంబ్రిడ్జ్ ఫ్రాన్స్ లో ఉందనుకున్నానరా ఏం ప్రాబ్లం లేదు నానా ఫ్రాన్స్ కి బ్రిటన్ కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అది టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రాబ్లం కాదురా టూ హండ్రెడ్ ఇయర్స్ ప్రాబ్లం ఏంటా ప్రాబ్లం మా తాత ఎలా చచ్చిపోయాడో తెలుసారా బ్రిటిష్ వాళ్ళంతా కలిసి మా తాతని కాదురా వీళ్ళ తాతే మా తాతని చంపేశాడు అది మా తాత కాదు కాదా మీ తాత కాదులే మీ పక్కింటి తాత ఎదురింటి తాత నీ బెస్ట్ ఫ్రెండ్ గారి తాత మీ ఏరియాలో పనికి వాళ్ళు తిరుగుతారు చూడు ఆ పనికి వాళ్ళ పనికి తాత తాత ఎవడో ఒక బ్రిటిష్ తాతేరా మా తాతని చంపింది ఈ బ్రిటిష్ వాళ్ళే అంతా ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు మేము కూడా మంచి చేసాం అంకుల్ మేమేగా మీకు రైల్వేస్ హాస్పిటల్స్ స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇచ్చింది అందెందుకు అంకుల్ ఫ్రీడమ్ కూడా మేమే ఇచ్చాం చూసావా ఏమంటుందో చూసావా రే ఫ్రీడమ్ కూడా వాళ్ళు ఇచ్చారంటుందిరా అలాగే గాంధీ భగత్ సింగ్ చంద్రబోసు వీళ్ళంతా కలిసి వీడియో గేమ్ ఆడుకున్నారా అది కాదు నాన్న బ్రిటిష్ అయితే అయ్యో బ్రిటిష్ అనే మాట అనుద్రా వినడానికి చాలా అసహ్యంగా ఉంది రే నేను నీకు ఎంతో ఫ్రీడమ్ ఇచ్చాను కదరా ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి కదరా చిలీ బాలి చెక్కస్లో ఒకయ కజకిస్థాన్ జపాను అంటార్కిటికా అయ్యో తెలుసురా అంటార్కిటికా అనేది ఖండన్ దేశం కాదు అక్కడ మనుషులు ఎవరు ఉండరు ఓన్లీ ఐసే ఏదో ఫ్లో ఎగ్జాంపుల్ కి చెప్తే అస్సలు మ్యాటర్ తెలిసి అది పట్టుకుంటే ఎల్లరా రైట్ నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో కానీ ఒక బ్రిటిష్ అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా నేను ఒప్పుకోను ఒప్పుకోను ఒప్పుకోలేను కేంబ్రిడ్జ్ లండన్ కృష్ణ మీరు జపాన్ లో వెతుకుతున్నారు ఎక్కడికి వెళ్తున్నావురా చెప్ప ఎక్కడికి వెళ్తున్నావు ఒకసారి వెళ్ళి జెస్సికాని కలిసి జెస్సికాని కలిసి ఒకసారి చెప్దాం అని పాపు నాన్న తను చాలా ఫీల్ అయి ఉంటుంది సారీయా ఎరా రెండు మాటలు అన్నందుకే సారీ చెప్పడానికి వెళ్తున్నావే రెండు వందల ఏళ్ళు బానిసలుగా ఉంచుకున్నారు మా తాత వీరాస్వామిని చంపేశారు వాళ్ళు చెప్పారారా సారీ ఎన్నేళ్ళు అయ్యింది ఇప్పటిదాకా ఎంతమంది బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్స్ మారారు వాళ్ళు ఏమైనా చెప్పారా సారీ నువ్వు వెళ్ళి తనకి ఏం చెప్తావ్ మా నాన్న ఒక వేస్ట్ ఫెలో ఆయనకు అసలేం తెలియదు అని చెప్తావు అంతే కదా చచ్చా అసలేమి తెలియదు అని చెప్పను నాన్న మరి వేస్ట్ ఫెలో అని చెప్తావా మీరు అనుకున్నదే కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతున్నా ఇలాగా మీరు మలిక విషయంలో లేస్తోంది బాగుందిరా చాలా బాగుంది బ్రిటిష్ ఓడ్లా మారిపోయావు అప్పుడే అందరినీ బానిసల్లో చూడ మొదలెట్టావు ఆనందేరా నీ పేరు లేకపోతే నెల్సన్ మండేలా ఎమ్మా వాట్సన్ అని ఏమైనా మార్చేసుకున్నావా నాన్నా నెల్సన్ మండేలా ఆఫ్రికా ఎమ్మా వాట్సన్ లేడీ నాన్నా ఓకేరా ఇప్పుడు నేనేం చెప్పినా నీకు తప్పుగానే అనిపిస్తుంది ఎందుకంటే నేను కరెక్ట్ గా చెప్పేదే తప్పుగా అనిపించినప్పుడు నేను తప్పని తెలియక తప్పుగా చెప్పేది నీకు తప్పుగానే అనిపిస్తుంది ఒక పని చేయరా నిన్ను కన్నందుకు ముక్కు చీది ముడ్డి కడిగి పెంచినందుకు నా బట్టలన్నీ ఒక బ్యాగులో పెట్టించేయి నేను వెళ్ళిపోతా నాకు తెలుసురా స్ట్రైట్ గా తన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకుని బ్రిటిష్ అక్కడ సెటిల్ అయిపోతావు అంతే కదా నేను మీ కొడుకున్నా మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్తాట్ పాస్పోర్ట్ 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 అని ఇంత ఐస్ క్రీమ్ ఏ దేశానికి పాస్పోర్ట్ జనరల్ అన్నా అవన్నీ తెలీదులేండి తెలియదురా నాకేం తెలీదు నేను అన్ను నన్ను కదా లేకపోతే నన్ను పట్టుకుని లసుకుటాప్ అంటే ఏంటని అడుగుతుందా మీ ప్రాబ్లం ఏంటన్నా లస్గుటాపా బ్రిటీషా అన్నీరా అన్నీ అయ్యప్పాబోయ్ అట్ట అదే ఇలా వెళ్ళి టర్న్ తీసుకుని ఇంట్లో బరికి వెళ్ళిపోతాను వెళ్తున్నా